నమస్తే కొణిదల నాగబాబు గారు అంటే నాగేంద్ర నాగేంద్రబాబు గారు చిరంజీవి గారి తమ్ముడు పవన్ కళ్యాణ్ గారి అన్న తెలుగు చలనచిత్ర రంగంలో చిరంజీవి గారి కుటుంబం గురించి నేను ప్రత్యేకంగా చెప్పవలసినటువంటి అవసరం లేదు సినిమా రంగంలో ఇవాళ చిరంజీవి గారి కుటుంబం చాలా అగ్రతామూలంలో ఉన్నదనేది అందరికీ తెలిసినటువంటి విషయం సరే చిరంజీవి గారు పవన్ కళ్యాణ్ గారు హీరోలుగా పనిచేశారు పని చేస్తున్నారు కానీ నాగేంద్రబాబు గారు హీరోగా కాకపోయినా ప్రముఖమైన పాత్రలు పోషించి సినిమా నటుడుగా పేరు ప్రఖ్యాతులు గాంచినటువంటి వ్యక్తి చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు చిరంజీవి గారికి కుడిభుజంలాగా ఉండి రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి ప్రజారాజ్యం పార్టీ అభివృద్ధి కోసం ఎనలేని కృషి చేసినటువంటి వ్యక్తి కుడిదల నాగబాబు గారు సరే ఆ తర్వాత రాజకీయ పరిణామాలు నేను మీకు ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు కానీ గుర్తు చేయవలసినటువంటి అవసరం ఉన్నది చిరంజీవి గారు రాజకీయ పార్టీ పెట్టడం ఆయన ముఖ్యమంత్రి అవుతాడేమోనని అందరూ ఆశించటం కాకపోవటం ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసి కేంద్ర మంత్రిగా కొంతకాలం చేసి రాజకీయ నిష్క్రమణ చేయటం మనందరికీ తెలిసినటువంటి అంశమే ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లోకి దూసుకొచ్చారు ఆయన ఒక ప్రత్యేకమైనటువంటి రాజకీయ పార్టీని స్థాపించారు అదే జనసేన రాజకీయ పార్టీ రాజకీయ పార్టీ స్థాపించి చంద్రబాబు నాయుడు గారికి బేషరత్తుగా రెండు వేల పద్నాలుగులో సపోర్ట్ చేశారు ఇండైరెక్ట్గా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రావడానికి కారకులయ్యారు సరే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఐదు సంవత్సరాల పాటు చంద్రబాబు నాయుడు గారితో పాటు ఉన్నారా అంటే లేరు చంద్రబాబు నాయుడు గారిని కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి బీజేపీని ఘాటుగా పచ్చిగా విమర్శ చేశారు నాన్నగారిని ఆదర్శంగా రాజకీయాల్లోకి రావద్దు మీకు చెప్తున్నాను మీ నాన్నగారు మీ తాతగారిని దెబ్బ తీసి రాజకీయాల్లోకి వస్తే అదే దెబ్బ మాకు తీయాలనుకుంటే నేను ఎన్టీ రామారావు గారిని కాదు చూస్తూ బాధపడటానికి మర్చిపో ఎంత మర్యాద ఇస్తానో ఎంత గౌరవం ఇస్తానో అంతకంతా పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే అంత బలంగా ఇటు తిరుగుతాం జాగ్రత్త ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో విడిగా పోటీ చేశారు సిపిఐ సిపిఎం ఇంకా ఇతర పక్షాలతో కలిసి థర్డ్ ఫోర్స్గా కంటెస్ట్ చేసి చదికల పడ్డారు రెండు చోట్ల పోటీ చేస్తే ఆయనే స్వయంగా ఒక్క చోట కూడా గెలవకోకుండా తీవ్రమైన పరాజయానికి లోనయ్యారు ఆ తర్వాత ఇండిపెండెంట్గా ఉండేటటువంటి ప్రయత్నం చేసినట్టుగా కనిపించారు కానీ తర్వాత ఇండిపెండెంట్గా లేరనే విషయం మీ అందరికీ తెలుసు కానీ ఒక్కసారి జనసేన పార్టీ ఆవిర్భావం నుంచి ఇప్పటి వరకు మనం చూసినట్లయితే పవన్ కళ్యాణ్ గారి ఉపన్యాసాలు పరిశీలించినట్లయితే ఆయన చెప్పిన మాటలు ఇన్ని అన్నీ కాదు అవినీతి అక్రమాలకు వ్యతిరేకంగా ఈ పార్టీ పుట్టిందన్నారు ఆశ్రిత పక్షపాతం బంధు ప్రీతి లేనటువంటి ఒక కొత్త రాజకీయ వరవడిని ఆంధ్రప్రదేశ్లో తీసుకొస్తానని కూడా చాలా సందర్భాల్లో చెప్పారు ఎక్కడో పవన్ కళ్యాణ్ గారికి సిన్సియరిటీ ఉంది అనేటువంటి భ్రమను కల్పించడంలో విజయం సాధించగలిగారు పవన్ కళ్యాణ్ గారు సరే ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారితో డైరెక్ట్గా కలిసిపోయి ఇరవై ఒక్క సీట్లు తీసుకొని ఇరవై ఒక్క సీట్లు గెలుచుకొని శాసనసభలోకి ప్రవేశించారు ఇది కించిత్తు గొప్పతనాన్ని ఆశ్చర్యాన్ని ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకానికి కలిగించినటువంటి అంశం దానిలో ఏ విధమైన సందేహం లేదు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పవన్ కళ్యాణ్ గారు ప్రవర్తన కానీ ఆయన అంతకుముందు రాజకీయంగా చెప్పినటువంటి మాటలు కానీ ఒక్కసారి బేరిజు వేసుకుంటే అందరూ అవకు కావాల్సిందే ఆశ్రిత పక్షపాతం ఉండటానికి వీల్లేదు అని చెప్పి బంధువులతోనే రాజకీయం నడిపే దశకు ఇవాళ పవన్ కళ్యాణ్ గారు రావడం కొంత ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది ఎందుకంటే ఆయన అధికారంలోకి వచ్చారు రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి అయ్యారు ఇద్దరు మంత్రులు తీసుకున్నారు దానిలో మనోహరు ఉన్నారు సరే అతను ఈ వేరే సామాజిక వర్గం తప్పులేదు అని అనుకున్నారు కానీ ఎమ్మెల్సీ తీసుకోవాల్సి వస్తే మాత్రం ఇన్ని ఉన్నాయి ఇన్ని మతాలు ఉన్నాయి ఇంతమంది ఆయన కోసం పనిచేసినటువంటి వ్యక్తులు ఉన్నారు వారెవ్వరినీ కాదని ఆయన సోదరుడైన నాగబాబును తీసుకురావడంతో ఒక్కసారిగా జనసేన కూడా ఉలికి పడింది పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పారు ఏం చేస్తున్నారు ఏమిటి అంతా కూడా అనేటువంటి భావన కలిగి ఒక్కసారి పవన్ కళ్యాణ్ గారు దమ్మును కింద పడిపోయారు ఇది వాస్తవం ఆయన గమనించకపోతే అది ఆయన ఇష్టం అని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను దానితో పాటు ఇంకొక చిత్రం బహుశా భారతదేశ రాజకీయాల్లో ఇప్పుడు ఎక్కడా జరగనటువంటి విచిత్రం అదేమిటంటే రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగున ఒక లెటర్ రాశారు బహుశా ఇలాంటి లెటర్లు ఏ ముఖ్యమంత్రి కూడా ఇంతవరకు విడుదల చేయలేదు అదేమిటంటే దీని సారాంశం కొనిద నాగబాబు గారికి రాష్ట్ర మంత్రివర్గంలో తీసుకోవడానికి నిర్ణయించుకున్నామని ఇప్పుడు ఇది తొమ్మిది పన్నెండు ఇరవై నాలుగు ఏ సందర్భంలో ఎంపీ సీట్లు అంటే రాజ్యసభ సభ్యులను ఎన్నిక చేసే సందర్భంలో ఇచ్చారు ఆ లెటర్ని ఒక్కసారి మీకు చదివి వినిపిస్తాను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి రాజ్యసభ కూటమి అభ్యర్థులుగా తెలుగుదేశం పార్టీ నుండి బీరా మస్తాన్ రావు గారు బీరా మస్తాన్ రావు గారు అంటే వైసీపీ నుంచి వెళ్ళి జాయిన్ అయినటువంటి వ్యక్తి అలాగే శ్రీ సానా సతీష్ గారు భారతీయ జనతా పార్టీ నుంచి శ్రీ ఆర్ కృష్ణయ్య గారు ఈయన కూడా వైసీపీ అభ్యర్థిగా గెలుపొంది బీజేపీకి చేరినటువంటి వ్యక్తి వాళ్ళ ముగ్గురికి ప్రకటిస్తూ జనసేన ప్రధాన కార్యదర్శి శ్రీ కొనదన నాగబాబు గారికి రాష్ట్ర మంత్రివర్గంలో తీసుకునేందుకు నిర్ణయించటమైనది అని సాక్షాత్తు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు బహిరంగంగా లెటర్ రిలీజ్ చేశారు ఇప్పటికీ ఐదు మాసాల నుండి ఆరో మాసంలోకి ప్రవేశించారు సరే విధానం చెడ్డ ఫలితం ఉండాలని ఇచ్చిన అనేక వాగ్దానాలు అనేక ఉపన్యాసాలు అనేకమైన నీతి వాక్యాలు చెప్పినటువంటి పవన్ కళ్యాణ్ గారు విధానం తప్పి తన బంధువు స్వయాన సోదరుడైనటువంటి వ్యక్తికి ఎమ్మెల్సీ ఇవ్వటమే కాకుండా మంత్రివర్గంలోకి తీసుకురావడానికి కూడా చంద్రబాబు నాయుడు గారి మీద ఒత్తిడి తీసుకొచ్చి లెటర్ రిలీజ్ చేయగలిగారు సంతోషం కానీ ఇంతవరకు కాలేదే ఆరు మాసాలు అవస్తుందే ఇది పవన్ కళ్యాణ్ గారికి కానీ జనసేనకు కానీ షైగా లేదా అని అడుగుతా ఉన్నాను ఇంతగా తాపత్రయపడవలసినటువంటి అవసరం ఏమున్నది అనేది రాజకీయంగా నా ప్రశ్న ఎందుకింత పవన్ కళ్యాణ్ గారు తాపత్రయపడిపోతున్నారు అర్థం కానటువంటి పరిస్థితుల్లో ఇవాళ జనసేన సైనికులందరూ కూడా ఉక్కిరి బిక్కిరవుతున్నారు అనేది వాస్తవం ఇవాళ ఏం జరుగుతుంది జనసేనకి తెలుగుదేశం పార్టీ ఏం చేస్తుంది జనసేనకు ఏ మేరకు షేరిస్తుంది అనేది గ్రౌండ్ లెవెల్లో జనసేనకు సంబంధించినటువంటి కార్యకర్తలు అందులోనూ ముఖ్యంగా కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి కార్యకర్తలు పలు రకాలుగా చర్చించుకుంటున్నారనే విషయాన్ని దయచేసి గుర్తించేటటువంటి ప్రయత్నం పవన్ కళ్యాణ్ గారు చేస్తే మంచిది నేను అనుకుంటున్నాను ఈ సంవత్సర కాలంలో పవన్ కళ్యాణ్ గారు సాధించిందేమిటి అని అడిగితే వాళ్ళ అన్నగారికి ఎమ్మెల్సీ ఇవ్వటం అంతే తప్ప మంత్రి కూడా సాధించలేనటువంటి పరిస్థితుల్లోకి ఎందుకున్నారు అనేది ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకుంటే మంచిదని నేను భావిస్తున్నాను ఎందుకండి చంద్రబాబు నాయుడు గారు ఇంటి ముందు దేహి అని నాగబాబు గారు మంత్రి కోసం ఉంచునేటటువంటి దుస్థితికి ఎందుకు వచ్చారు ధైర్యంగా ఎందుకు మీరు మంత్రివర్గంలో చేరలేకపోతున్నారు అక్కడికి మంత్రివర్గంలో ఒక సీటు ఖాళీనే ఉందే మరి దానిలో ఎందుకు కూర్చోబెట్టలేకపోతున్నారు ఎందుకు చంద్రబాబు నాయుడు గారు కూర్చోబెట్టడానికి అంగీకరించడం లేదు ఎందుకు ఈ కాల వ్యవధి ఇంతగా ఉంది అనేది అందరినీ ప్రశ్నిస్తున్న ప్రశ్న కొంతమంది అయితే పాపం నాగబాబు గారు అనుకునే పరిస్థితికి జనసేన పార్టీ నెట్టబడినందుకు విచారంగా ఉందని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను ఇప్పటికైనా నాగబాబు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ బంధు ప్రీతిని వదలి ప్రజలకు ముఖ్యంగా జనసేన కార్యకర్తలకు ఏదైనా ఈ పవర్ ఉంది కాబట్టి పవర్ షేర్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి మీరు పొందగలిగితే జనసేన కార్యకర్తలు కానీ కాపు సోదరులు కానీ సంతోషపడతారు లేకపోతే దానికి మూల్యం కూడా ఈ కొనగల కుటుంబం చెల్లించవలసినటువంటి అవసరం ఉంటుందని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను